ఫ్రెండ్స్, ఇది హోటల్ అండి, సిబిడి సెంటర్ హోటల్ మాట. హోటల్ సీలింగ్ చేశారు. మేమైతే ముందుకైతే వైర్ లాగేసాం, తర్వాత సీలింగ్ చేశారన్నమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మనం సీలింగ్ వైర్ లాగ ముందు అయితే ఇలా పైప్ లైన్ అనేది పెట్టుకోవాలి. ముందు మనం ఏ డిజైనింగ్ ఎన్ని లైట్లు లాక్కొని ఎన్ని ఫ్యాన్లు లాక్కున్నామో ముందుగా అయితే మనం ఈ విధంగా అయితే మనం పైపింగ్ అని చేసుకోవాలి. నేనైతే ఫ్లెక్సిబుల్ పైప్ అనేది వాడలేదు, Electrical పైపులు అయితే వాడాను, 30 పైప్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఇదే మనకి హోటల్లో కాబట్టి కొంచెం స్ట్రాంగ్గానే చేయాలి, ఎక్కువ వీటింగ్ ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. వైర్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వదు, వీటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన పైపే కరెక్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే చూసారు కదా, రెండు లైన్లు అయ్యి డబల్ లైన్లు లైట్లు. ఓకే చూడండి, మరి ఈ విధంగా అయితే నడిపాను. ఇప్పుడు అయితే వైర్లు ఆగాలండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే మనకి రెండు ఫ్యాన్లు చూసారు కదా, ఇక్కడ ఫ్యాన్ ఇక్కడ ఫ్యాను. తర్వాత ఈ లైన్లో 6 లైట్లు మాట, ఇటు 3 అటు 3 6 లైట్లు. తర్వాత సేమ్ అలాగే రెండు లైన్లు మాట. ఓ లైన్కి 40 వాట్ కానీ 20 వాట్ కానీ వేసుకోవచ్చు, ఒకటి 3 వాట్, దాన్ని బట్టి మనం ఏది కావాలో అది వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే మరి పైపింగ్ అయింది కాబట్టి మేము భోజనం చేసి రావాలి. భోజనం చేసి వచ్చిన తర్వాత మిగతా పని అనేది చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వైర్ లాగాలి. ఓకే ఫ్రెండ్స్ మరి భోజనం చేసి వచ్చేసాను. ఇప్పుడైతే వైర్ అని లాగాలండి. ఇంకా వైర్ టక సక వంట లాగాలి. చాలా వర్క్ ఉందండి. ఇప్పుడు ఈ చాలా లాగాలి, పాయింట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, లైట్ పాయింట్లు ఫ్యాన్ పాయింట్లు అయితే లాగాను. చూసారు కదా, ఈ విధంగా అయితే లాక్కోవాలి. ఇప్పుడైతే పాయింట్లు అన్నీ లాగేసానండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా వర్క్ ఉంది. ఇంకా వర్క్ ఏంటంటే స్పీకర్ వైర్ ఒకటి లాగాలి. ఓకే ఫ్రెండ్స్, మరి Electrical వైర్ కరెంట్ సంబంధించి లాగేసాం, లైట్ పాయింట్లు అన్నీ కూడా ఫ్యాన్ పాయింట్లు కట్టనే. ఇంకా నెట్ వైరు, తర్వాత ఏమో కెమెరా వైర్లు కట్ట లాగాలి. ఇది కెమెరా వైర్ అండి, ఇది చూసారు కదా, కెమెరా వైర్ మాట, ఇది కూడా లాగాలి సీలింగ్లో. అలాగే ఇది నెట్ కేబుల్ మాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనకి స్పీకర్ వైర్ చూసారు కదా, ఇది కూడా మొత్తం అన్ని పెట్టేస్తున్నాం. హోటల్ కదండి, మొత్తం అన్ని కరెక్ట్గా అన్ని
చూసారు కదా, 10 అయింది, 10:13 అయింది. ఇప్పుడు అయిందండి. సీలింగ్లో మొత్తం పాయింట్లు అన్నీ లాగినప్పటికి లైట్లు, లైట్ పాయింట్లు, ఫ్యాన్ పాయింట్లు, camera wire, net wire, box wire లాగినప్పటికి time అయిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్, మరి మొత్తం ఇంకా వైర్లన్నీ లాగేసాను చూసారు కదా మొత్తం. ఇంకా అలాగే మనకి కెమెరా వైర్లు, బాక్స్, నెక్స్ట్ హోమ్ బ్యాటరీ వైర్లు, తర్వాత అండి మనకి ఇది కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేయాలండి మొత్తం వైర్లు అన్నీ కూడా. ఓకే, కెమెరా వైర్లు, నెట్ వైరు, బాక్స్ వైర్లు అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే నేను చేశాను కదా. ఏమాత్రం మనకు సీలింగ్లో పెట్టుకుని డ్యామేజ్ కాకుండా అన్నీ సెక్యూరిటీ చేసుకోవాలి. ఓకే, ఇది కౌంటర్ వస్తుందండి, కౌంటర్ దగ్గరే మొత్తం అన్నీ కూడా.
చూసారు కదా, మరి ఈ విధంగా ఎక్కడ కూడా ఏ వైరు ఎక్కడ పైకి కనపడకుండా లాగాను. మొత్తం అంతా కూడా పైపింగే, మొత్తం కెమెరా, నెట్ వైరు, బాక్సులు, స్పీకర్ వైర్ మొత్తం అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా స్ట్రాంగ్ అనేది చేసుకోవాలండి. కొంచెం లేట్ అయినా మనం అన్ని స్టాండర్డ్గా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అంతా మనం మీద ఆధారపడి ఉండదు వర్క్ అనేది. చూసారు కదండి, మొత్తం ప్రతి పాయింట్ కూడా మర్చిపోకూడదు, హోటల్ కదా, మళ్ళీ మళ్ళీ చేయాలంటే సీలింగ్లో అవ్వదు. ఓకే, నేనైతే అన్ని పర్ఫెక్ట్గానే లాగాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఫ్యాన్ పాయింట్ 2 పాయింట్లు అయితే వచ్చినాయి, ఫ్యాన్ పాయింట్లు. ఓకే, అలాగే ఇటు సైడ్ మనకు 2 లైన్లు అయితే వెళ్ళినాయి. ఈ లైన్లో 3 లైట్లు, 3 అంటే ఓ లైన్ ఏమో 20 వాట్ వెళ్తే, ఓ లైన్ ఏమో 3 వాట్, అంటే 3 వాట్ ఎప్పుడైనా వేసుకునేలాగా. అదే 20 what 40 what కానీ వేసుకుంటే కనుక ఈ మనం లైటింగ్ పర్పస్గా వాడేలాగమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే లాగమాట. ఓకే, ఏ లైన్గా లైన్ ఉంటుంది అన్నమాట, స్విచ్ కంట్రోల్ కూడా. ఓకే
ఫ్రెండ్స్, ఇది ఉదయం మాట. చూసారు కదా, ఈ ప్లైవుడ్ సీలింగ్ మాట అండి, ప్లాస్టిక్ టైప్లో ఉంటుంది, వుడ్ వర్క్. చూసారు కదా, వుడ్ వర్క్ లాగా ఉంది. ఇది ఉదయం ఇంత వర్క్గా అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి చాలా మటుకు బిగించేశారు. ఈ ప్లైవుడ్ సీలింగ్ హోటల్లో అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి బిల్డింగ్లో కూడా చాలా బాగుంటుంది, పోస్ట్కోలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బయట వర్షం గట్రా తడిసిన ఏమవుదు. ఓకే ఫ్రెండ్స్, మరి సీలింగ్ ఫిట్టింగ్ చాలా మటుకు అయిపోయింది. ఓకే, మరి మన వీడియో సపోర్ట్ చేయండి. ఓకే.